హాయ్ అండి, welcome back to my channel. This is Susta. నిన్న డీమార్ట్కి అయితే షాపింగ్ వెళ్ళాము. ఇక్కడ మేమైతే బాక్స్ తీసుకున్నాము. చాలా బాగుంది ఈ బాక్స్. స్టీల్ వచ్చింది. ప్లాస్టిక్ కన్నా పిల్లలకి ఇలా స్టీల్ వాటిల్లో పెడితే మంచిది కదండి. ఏమన్నా హాట్గా ఏమన్నా పెడితే ప్లాస్టిక్ అయితే మంచిది కాదు కదా. ఈ స్టీల్ ఐటమ్ వచ్చింది, చాలా బాగుంది. ఇది ఒక అరౌండ్ 169 అలా 159 పడింది బాక్స్. చాలా బాగుంది బాక్స్. మీ పిల్లలకు కూడా ఇలా చూసుకోండి, స్టీల్ వాటిల్లో పెట్టండి. అండ్ ఇక్కడ చాలా సైజెస్ ఉన్నవి ఇందులో అయితే. నేనైతే వన్ బాక్స్ తీసుకున్నాను మా బాబు కోసం. నెక్స్ట్ ఇక్కడ ప్లాంట్స్ కనిపించినవి. అవి అచ్చు న్యాచురల్ ప్లాంట్స్ లాగా ఉన్నాయి కానీ కాదు, ఇవి ఆర్టిఫిషియల్ ప్లాంట్స్. ఇవి 69 అలా అలా 100 రూపీస్, 99 అలా ఉన్నాయి. చాలా బాగుంది. ఇది చూసారా ఎంత క్యూట్గా ఎంత చిన్నగా ఉందో, చాలా బాగుంది. ఇది వచ్చి 69 రూపీస్. అండ్ నెక్స్ట్ ఈ ప్రైస్ వచ్చి 100 రూపీస్, 99. ఇవి షోకేస్లో టీవీ పక్కన అలా పెట్టుకుంటే చాలా బాగుంటాయి. అచ్చు న్యాచురల్లా ఉన్నాయి కదండి. ఇది చూసారా సన్ఫ్లవర్ చాలా బాగుంది. ఇది అరౌండ్ సన్ఫ్లవర్ వచ్చి 159 అలా ఉందండి. ఈ సెట్ పీసెస్ 2 తీసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇక్కడ పౌచెస్ చాలా బాగున్నాయి. అండ్ లేడీస్ ఎవరైతే బండి తోలుతారో ఇవి కీచైన్కి పెట్టేసుకుని చక్కగా మనీ వేసేసుకోవచ్చు దాంట్లో, చాలా బాగుంది. ఇది దీని కాస్ట్ వచ్చి 89 రూపీస్ ఉంది అది. నెక్స్ట్ కప్స్. అబ్బాయి ఇంట్లో ఎన్ని కప్స్ ఉన్నా నాకైతే కప్స్ దగ్గరికి వెళ్ళిపోవాలనిపిస్తుంది. మీలో ఎంతమందికి ఇష్టం అలా కప్స్? అండ్ నాకైతే ఈసారి డీమార్ట్కి వెళ్ళినప్పుడు ఇట్లా పెయింట్ లాగా వచ్చింది కప్, చాలా బాగా నచ్చింది. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్లో ఉన్నవి కప్స్. వేడివేడిగా అలా కాఫీ తాగితే, నేను ఆల్రెడీ డీమార్ట్లో అలా వైట్ అండ్ బ్లాక్ తీసుకున్నాను. నెక్స్ట్ నాకు టీ కప్స్ ఇది అరౌండ్ చాలా బాగున్నాయి కదండి. 99 రూపీస్ అన్నీ, ఏదైనా 99 రూపీస్. టీ కప్ సెట్స్ 6 వస్తాయి. అండ్ నెక్స్ట్ మేము పాప్కార్న్తో బయటకు వచ్చేసాం. Thank you for watching my video.